Hi friends, welcome to Lakshmi's kitchen. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకెందుకండి ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సంక్రాంతి పండక్కి మనం స్వీట్గా ఎంతో రుచిగా పరమాన్నం చేసుకుందామండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక గ్లాస్ ఉందండి, చిన్న గ్లాసు, అంటే టీ గ్లాస్ కంటే కొంచెం పెద్దది. దాన్ని బియ్యం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ స్పూన్తో సగ్గు బియ్యాన్ని రెండు స్పూన్లు కడిగి నానబెట్టుకున్నాను. అలాగే ఇదిగో పాలు తీసుకున్నానండి. నేను లీటర్ పాలతో చేస్తున్నాను. లీటర్ పాలు తీసుకున్నాను నేను. చిక్కని పాలు తీసుకుంటే చాలా రుచిగా పరమాన్నం అయితే కుదురుతుందండి. పాలు తీసుకున్న తర్వాత ఒక అర లోట వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించి ఈ పాలు గిన్నెను స్టవ్ మీద పెట్టుకుందామండి. ఈ పాలు అయితే చక్కగా కాగాలండి. పాలు అయితే కాగుతున్నాయండి. ఈ పరమాన్నం ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నేను ఒక గంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని, శుభ్రంగా కడిగిన బియ్యాన్ని నేను పాలల్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. చాలామంది కుదరదు, చాలామంది కుదరదు అంటారు కదండి. ఈ ఈ విధంగా ట్రై చేస్తే చాలా చక్కగా కుదురుతుందండి పరమాన్నం. ఈ విధంగా బియ్యాన్ని వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. పండగలకి తప్పనిసరిగా పరమాన్నం చేసుకోవడానికి ఇష్టపడతారు కదండి. ఈ విధంగా చేసుకుంటే ఇంకా చాలా బాగా కుదురుతుంది. అలాగే నానబెట్టిన సగ్గు బియ్యాన్ని బియ్యం వేసిన తర్వాత ఒక పావు గంట బియ్యం ఉడికిన తర్వాత నానబెట్టిన సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యంతో పాటు వేస్తే బాగా కరిగిపోతాయండి కనపడకుండా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. బియ్యము చాలా లోపల కంట మెత్తగా ఉడికిపోవాలండి పరమాన్నానికి. ఈ విధంగా అది ఉడుకుతూ ఉంటుంది. ఇలాగా బెల్లాన్ని కరిగించుకుందామండి. నేను ఏ ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని వేసుకున్నానో అదే గ్లాస్తో బెల్లాన్ని అలాగే కొద్దిగా పంచదారని వేసుకున్నాను. అది కరిగించుకుందామండి. పాకమైతే రానవసరం లేదండి, కొద్దిగా వాటర్లో కరిగితే సరిపోతుంది. ఈ విధంగా స్టవ్ వెలిగించి కరిగించుకోవాలి. ఇది చూద్దామండి, చక్కగా ఉడికిందండి.
చక్కగా ఉడికింది. చేత్తో ఈ విధంగా మెదిపితే మెత్తగా స్మూత్గా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిపోవాలి. పరమాన్నానికి అన్నం అయితే మంచిగా ఉడికిపోవాలండి. ఆ విధంగా ఉడికిపోయిన తర్వాతే మనం బెల్లాన్ని కరిగించుకున్నది వేసుకోవాలి. చూడండి, చక్కగా కరిగిపోయిందండి బెల్లం అయితే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏమన్నా రాళ్ళు ఏమన్నా గడ్డి లాంటివి ఉంటాయి కదండి, ఇవి వడగట్టుకుని అందులో వేసుకుందాం. ఈ విధంగా మనం వడగట్టుకోవాలి. చాలా బాగా అయితే ఈ విధంగా అయిపోతుందండి పరమాన్నం. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. బెల్లం అంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగించి వేసుకుంటే పరమాన్నము ఇరిగిపోయినట్లు ఉండకుండా చాలా చక్కగా ఉంటుందండి. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మంచిగా ఈ విధంగా కలుపుకుని మనం ముందుగా మనం యాలకులు మిరియాలు కూడా దంచి పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పొడిని వేసుకోవాలి. దంచుకున్న ఈ పొడిని వేసుకోవాలి. కొద్దిగా మిరియాలు వేస్తే యాలకుల్లో చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మనం కాచి చల్లార్చిన పాలు ఈ విధంగా వేసుకుంటే మనం బాగా గట్టి పడకుండా మనం తినేటప్పుడు చాలా స్మూత్గా ఇలా లూజుగా ఉంటుందండి పరమాన్నం. ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి, మంచిగా అయితే కుదిరింది. మరి మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. మనం మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. మనం డ్రై ఫ్రూట్స్ వేపి వేయించుకుందామండి. నెయ్యి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని బాదం పప్పు, జీడిపప్పు చక్కగా ఈ విధంగా కట్ చేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేసుకుని మనం పరమాన్నం తినేటప్పుడు వాటి పైన వేసుకుని నెయ్యితో తింటే చాలా బాగుంటుందండి. ఇవైతే వేగిపోయినాయండి. చక్కగా ఈ విధంగా అయితే మనకు రెడీ అయిపోయిందండి. మరి ఇంకా ఇంకెందుకు ఆలస్యం, మీరు తప్పనిసరిగా ఈ పండక్కి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి, చాలా బాగుంటుంది. మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.